అందరికీ నమస్కారం అమ్మ. నా పేరు డాక్టర్ నవ్యశ్రీ. మీకు అందరికీ తెలిసిన వ్యక్తినే కదా మీకు అందరికీ. ఈరోజు ఏంటి అంటే ఇప్పుడు ఆగస్టు నెల మొత్తం ఒకటి తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు అనేది ఒక స్పెషల్గా ఒక వీక్ అనేది మనం కండక్ట్ చేస్తున్నాం అనమాట. ఇందులో ఏంటి అంటే తల్లిపాలు, దీంట్లోనే మనం చూసుకుంటే ఏంటంటే తల్లిపాల వారోత్సవాలు అంటే ఇది ఒక పండగ అనమాట. ఇప్పుడు చెరువుల పండగ అలాంటివన్నీ కొన్ని చేసిండ్రు కదా, ఉమ్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పండగ అనేది సెలబ్రేట్ చేస్తారనమాట. ఇప్పుడు క్యాన్సర్ ఉన్నప్పుడు క్యాన్సర్ డే అని, మలేరియా యాంటీ మలేరియల్ డే అని అట్లాంటివి కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకు బర్త్డేస్ అట్లాంటివి ఎట్లా జరుపుకుంటామో ఇది కూడా అనమాట. దీనికోసము స్పెషల్గా గవర్నమెంట్ అనేది తల్లిపాల వారోత్సవాలు అనేది ఒక ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేసింది అనమాట. అంటే ఏంటి ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం మెయిన్గా ఏంటిదంటే మనకు పేరులోనే తల్లిపాల వారోత్సవాలు అంటే ఇది ఒక సెలబ్రేషన్స్ అనమాట. వారోత్సవాలు అంటే ఏంటిది? సెలబ్రేషన్స్ కదా. దీంట్లో మనం ఏం చేసుకోవాలంటే గర్భిణీలు కానీ బాలింతలు కానీ ఉంటారు కదా, కంపల్సరీ ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అనేది ఎందుకు కండక్ట్ చేస్తున్నాం మనం? ఈ వన్ వీక్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ వీక్. తల్లిపాలు తల్లిపాలు అనుకుంటూనే ఉంటాం కదా మనం. తల్లిపాలు ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఎవరిని చూసుకున్నా మనము డెలివరీ ఇమీడియట్గా డెలివరీ అయిన పేషెంట్ ఎవరైతే మదర్ ఉంటారో ఈ ఇమీడియట్గా డెలివరీ అయిన వన్ అవర్, నార్మల్ డెలివరీ అయితే గంటలోపు పాలు తాగించాలి. సిజరీన్ అయినా కూడా టూ అవర్స్, రెండు గంటల లోపు మనం ఈ ఫస్ట్ మనకి సెక్రేషన్స్ ఉండే పాలని ఏమంటామంటే, అప్పుడు వచ్చే పాలని ఏమంటామంటే ముర్రు పాలు అంటాం, కొలెస్ట్రాల్ అంటాం. ఉమ్, ఈ ముర్రు పాలు ఏంటి అంటే దాంట్లో అనేక అనేక ప్రయోజనాలు అనమాట. పిల్లలకి మనం చూసుకుంటే, పుట్టిన పిల్లలను చూసుకుంటే చాలా యూస్ఫుల్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఏంటి అంటే ఇమీడియట్గా పుట్టిన తర్వాత మనం బయట పాలు కాకుండా పోత పాలు అట్లాంటివి కాకుండా మనం తల్లి పాలు తాగించడం వల్ల పిల్లలకి ఏంటి అంటే విరేచనాలు విరేచనాలు అవుతుంటాయి కదా, నీళ్ళ విరేచనాలు పిల్లలకి ఎక్కువసార్లు మోషన్స్ వెళ్తూ ఉంటారనమాట. నీళ్ళ విరేచనాలు అనేవి అవ్వకుండా కాపాడుతుంది. ఇంకా మెయిన్ ఏంటి అంటే ఇమ్యూనిటీ, మనకు వ్యాధి నిరోధక శక్తి అనమాట.
ఏ కన్నయ్య.
మెయిన్ తల్లిపాలు తాగిన పిల్లలకి ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇమ్యూనిటీ వ్యాధి నిరోధక శక్తి ఉంటే ఏమైతుంది? వ్యాధి నిరోధక శక్తి దాంట్లోనే మనకు పేరు ఏం తెలుస్తుంది, వ్యాధిని నిరోధిస్తుంది. వ్యాధులు ఏంటి? మనకు చిన్న చిన్న ఎలర్జీస్, సర్ది కానీ దగ్గు కానీ నిమోనియా, తెలుసు కదా నిమోనియా అంటే, అవన్నీ రాకుండా కూడా చూసుకుంటుంది అనమాట తల్లిపాలు తాగించిన పిల్లలకు మెయిన్గా ఇవన్నీ అనమాట. దాంట్లో ఉండేవి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, ఎన్నో పోషక విలువలు అనేవి మనము తల్లిపాలలో ఉంటాయి అన్నమాట. కాబట్టి పుట్టిన వెంటనే పిల్లలకి ఏం చేయాలంటే తల్లిపాలు అనేవి కంపల్సరీ తాగించాలన్నమాట. Within two hours or one hour. అది ఏమంటారంటే గోల్డెన్ అవర్ అని కూడా అంటారు అనమాట, అంటే బంగారు అవర్ అనమాట. సరేనా? మెయిన్గా దీంట్లో చెప్పినట్టు చెప్పిన కదా, వాంతులు విరేచనాలు అవ్వడం కానీ ఎలర్జీస్ అవ్వడం కానీ పిల్లలకు నిమోనియా, దగ్గు, జలుబు ఇట్లాంటి ఫ్లూ వ్యాధులు ఉంటాయి కదమ్మా, అవన్నీ రాకుండా కాపాడుతుంది అనమాట.
కింద పడతావు, గుంతలు పడతావు.
పిల్లలకే కాకుండా తల్లులకు కూడా చాలా మంచిది ఇది. మనం ఇచ్చిన ఇస్తారు కదా తల్లులు, తల్లులకు కూడా మంచిదే. ఏంటిదంటే మనం ఇప్పుడు చూసుకుంటే బ్రెస్ట్ ఫీడింగ్ అంటే ఎవరైతే తల్లిపాలు ఇవ్వని వాళ్ళకు క్యాన్సర్లు వచ్చే ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది అనమాట. బ్రెస్ట్ క్యాన్సర్, ఓవరియన్ క్యాన్సర్, అండాశయాలలో అయ్యేది ఓవరియన్ క్యాన్సర్ కానీ, గర్భాశయ ముఖద్వారము, గర్భసంచి క్యాన్సర్లు అంటాం కదా, అవన్నీ క్యాన్సర్లు వచ్చే ఛాన్సులు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. కాబట్టి మదర్కి బెనిఫిట్స్ ఉన్నాయి అంతే కదా ఇవ్వడం వల్ల. ఇంకొకటి ఏంటి, న్యాచురల్గా మనకు అది కాంట్రాసెప్షన్ లాగా పనిచేస్తుంది. పిల్లలు అప్పుడే వద్దనుకుంటాం కదా, కొన్ని రోజులు గ్యాప్ ఉండాలి కదా, two years minimum two years gap ఉండాలి. అయితే ఇది ఏం చేస్తుంది అంటే మనం ఏం పిల్స్ వేసుకోకపోయినా ఏం వేసుకోకపోయినా న్యాచురల్గా కడుపు అంతే గర్భవతి మళ్ళీ రాకుండా అది కాపాడుతుంది. అర్థమైందా? న్యాచురల్గా నువ్వేం మెడిసిన్ వేసుకోకుండా పిల్లలకి మనం ఫీడింగ్ ఇస్తున్నాం కాబట్టి ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీ రా రాదు అనమాట. ఇంకేంటి, క్యాన్సర్లు అనేవి రావు. ఇంకొకటి ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో ఆల్మోస్ట్ ఎవ్రీ ఉమెన్, ఒక ఆడవాళ్ళు ఎంత వెయిట్ గెయిన్ అవుతుంటారు, టెన్ టు ట్వెల్వ్ కేజెస్, పది నుంచి పన్నెండు కిలోల బరువు పెరగాలి కదా నార్మల్గా. ఆ వెయిట్ అనేది కూడా న్యాచురల్గా కూడా మనం ఈ ఫీడింగ్ ఇస్తున్నాం కాబట్టి న్యాచురల్గా మనం అనేది బరువు కూడా తగ్గుతాం తల్లులు ఇవ్వడం వల్ల. ఓకే, ఇంకొకటి ఏంటి, డిప్రెషన్. అంటే మనకు డెలివరీ తర్వాత చాలా చేంజెస్ అవుతుంటాయి మదర్లో, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంటుంది. కాబట్టి ఎమోషనల్ బౌండ్ లాగా క్రియేట్ అవుతుంది అనమాట మదర్కి అండ్ బేబీకి, అంతే కదా. మిగతా వాళ్ళకి మనకేంటి సపరేషన్, మదర్కి మదర్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తుంది కాబట్టి తల్లిని గుర్తుపడతారు కదా పిల్లలు, తల్లితో అటాచ్మెంట్ ఎక్కువ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే బ్రెయిన్ మంచిగా షార్ప్గా పనిచేస్తుంది అనమాట. ఈ తల్లిపాలు తీసుకున్న పిల్లల్లో ఏంటంటే మంచి ఎదుగుదల ఉంటుంది వాళ్ళకి, బరువు ఎత్తుకు తగ్గ బరువు ఉంటారు వాళ్ళు, ఆటలలో దేంట్లో అయినా చదువులో కూడా చాలా తెలివితేటలు ఉంటాయి. ఇంకొకటి ఏంటమ్మా, మనము పైన పాలు పోతాం వేస్తాం కదా, పైన పాలు తాపుతారు కొందరు. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే బేబీకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మనము వెజిల్స్ అవన్నీ కూడా అది డబ్బుతో కూడుకుంది, పాల డబ్బాలన్నీ కూడా అంతే కదా ఖర్చుతో కూడుకున్నదా, ఖర్చుతో కూడుకుంది. ఇవంటే మనకు న్యాచురల్గా మనకి ఇమీడియట్గా పాప ఏడ్చిన వెంటనే మదర్ ఫీడింగ్ ఇస్తుంది, కడుపు నిండుతుంది. దాటి కోసం వాటి కోసం మనము పైన పాల కోసం ఏం చేయాలి, అవి వెజిల్స్ మన కుకింగ్ ఉంటాయి కదా మనం అన్నీ కూడా, అవన్నీ కూడా బాగా స్టెరిలైజ్ చేయాలి. అవన్నీ మనం చేయకపోతే ఏమవుతుంది, అవన్నీ వర్కింగ్ టైమే కదా ఎక్కువ. ఇవైతే న్యాచురల్గా వస్తున్నాయి ఇస్తున్నాము, అది నీకు టైం వేస్ట్ అవుతుంది, మనీ డబ్బుతో కూడుకున్నది అవుతుంది, ఒక డబ్బా ఎంతో కాస్ట్తో కూడుకున్నది అవుతుంది. మళ్ళీ వెజిల్స్ అన్నీ కూడా నువ్వు అంత క్లీన్గా ఇస్తామనేది ఉండదు, అంత నీట్గా కడుగుతామా అనేది ఉండదు. అట్లా ఇవ్వకపోవడం వల్ల కూడా బేబీస్కి ఏమవుతుంది, మళ్ళీ సర్ది, దగ్గు, ఇన్ఫెక్షన్లు రావడం, ఊరికూరికే హాస్పిటల్లో తిరగడము, ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. మెయిన్గా ఏంటిదంటే ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అని మనం చూసుకుంటే మదర్కి చైల్డ్కి చాలా ఇంపార్టెంట్. ఇవ్వడం వల్ల తల్లి తల్లి బాగుంటుంది, తీసుకోవడం వల్ల బేబీకి కూడా మంచిగా ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఎన్ని రోజులు ఇవ్వాలి ఏంటి అంటే రెండేళ్ల వరకు ఇవ్వాలి, రెండేళ్ల పైన కూడా తాగుతుంటే ఇవ్వచ్చు.
మానేయాలని ఏం లేదు. రెండేళ్ళు ఏడాది అయిపోయింది కదా, ఆరు నెలలే కదా, ఆరు నెలలకే ఇంకా ఏముండవేమో, దీంట్లో ఏముంటాయి పోషకాలు ఏముండవు అనేది ఏముండదమ్మా. రెండేళ్ల వరకు ఆ, రెండేళ్ల వరకు కూడా ఏంటిదంటే మనకు వచ్చే పాలల్లో చాలా చాలా ఉంటాయి అన్నమాట.
తల్లి పాలే గట్టిది. రెండేళ్ళు ఇస్తా రెండు నాయనంటే అది అక్కడ
దాంట్లో ఉండే మినరల్స్ కానీ మల్టీవిటమిన్స్ కానీ అన్నీ ఉంటాయి. అవి మనకు కనిపించవు కదా కళ్ళకి, మనం ఇస్తుంటే పిల్లలకి అనమాట గ్రోత్ పెరుగుతుంది. ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి అనేది మన ఫీడింగ్ ఇవ్వాలి. తల్లి పాలు పుట్టిన తర్వాత రెండు గంటలకు ఒకసారి పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చిన తర్వాత బర్పింగ్ చేయాలి కంపల్సరీ. పైకి వేసుకొని తేన్పులు తీపించేసి ఇది చేయాలన్నమాట. ఓకేనా? వాంతులు, విరేచనాలు, ఇమ్యూనిటీ అనమాట, రోగ నిరోధక శక్తి ఇవన్నీ కూడా పెరుగుతాయి. రోగాలు రాకుండా పిల్లలను చూసుకుంటుంది, కాపాడుతుంది. తల్లులకు కూడా ఏ రోగాలు, క్యాన్సర్లు, పెద్ద పెద్ద క్యాన్సర్లు అవి ఏవి రాకుండా మనల్ని కూడా కాపాడుతుంది. ఓకేనా? మీరందరూ ఇంకా ఏఎన్సీలు ఉన్నారు కాబట్టి మీకు మంచి యూస్ఫుల్ కదా. సరే, thanks అమ్మా నాకు.